Duck in the water. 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 Duck in the water.
అయ్యా మీరు పొమ్మని చెప్పు నా ఉస్కు బతాओ. పూజ పూజ బయట బాగ్రే బాగా అంటుండు. పూజ వేసే ఎవరికో. రైట్ ఉరుకురా, రైట్ పరుగు పడగలవురా. స్లో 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 బిట్టు, అక్క దొరకదు ఎట్లయినా, స్లోగా పో. ఇప్పుడు రైట్ బిట్టు తిరుగు, డక్కింద వాటర్ అనుకుంటా తిరుగు బిట్టు. తిరుగు మళ్ళా పూజకేనా? కూర్చోపో, కూర్చో కూర్చో. ఏ క్యూటీ ఏమైంది? ఏ క్యూటీ బిట్టు ఇచ్చేసి అక్కకు.
Duck in the water అనమ్మా. క్యూటీ క్యూటీ నువ్వు అంటలేవు. ఏ క్యూటీ డక్ ఇన్ the water అనవా? సరే కానీ కానీ ఏం కాదు, ఏ ఉండని. ఏ బిట్టు బిట్టు సీట్. Duck in the water.
నువ్వే పూజ పెట్టుకోవాలి.
Cutie.
Cutie బిట్టుకై బిట్టు ఛాన్స్ దొరకలే.
ఏయ్ ఉల్టా రావద్దు. ఏయ్ వెళ్ళగొర్రెలు కావు కావని క్రోన్ అనాలి. క్రో ఆన్ the ట్రీయా? క్రో ఆన్ the tree అంటే క్రో.
Quack, quack, quack. Go, go. Duck in the water. Go, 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 go, go. Duck in the water. Last final round. Dance, dance, dance. కూర్చో, కూర్చో, కూర్చో.
ఇప్పుడే కాదు, ఇంకా అక్క కూర్చున్నాక 2 రౌండ్స్ తిరిగినాక వేస్తాడు. తిరుగు అనాలే బిట్టు, డక్కింద వాటర్ అనవా?
Duck in the water. Duck in the water. Duck in the water.
నిద్రపోతున్నాడు.
నేనైతే నిద్రపోతున్నాను, నిద్రపోతున్నాను.
బిట్ ఇచ్చేసి.
ఇద్దరిద్దరు ఆడుకుంటే ఎట్లా? కూర్చోరా. ఏయ్, కూర్చోరా.
ఇప్పుడు అనవా డక్కింద వాటర్ అన్.
Duck in the water.
మెల్లగా మెల్లగా. ఏం దాకలే, ఏం దాకలే. నేను ఏ అమ్మా బిట్టుగాడు ఆడతాడు అమ్మా, ఏం దాకలే. ఊరుకోద్దు, మెల్లగా నాడు సరేనా? స్పీడ్ ఊరుకోకు, మెల్లగా నాడు.
Duck in the water. Duck in the water.
ఏ వేసేయరా ఎవరికో ఒకరికి. వేసిన వాళ్ళకి కాదు, వేరే వాళ్ళకి, నాజక్క వాళ్ళకి ఎవరికన్నీ. డక్కి.
ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తాం. ఎవరికి?
<laughs>
Duck in the water. Duck in.